ఏమ్మా రోజా, యాక్టింగ్లో నువ్వు బాగా జీవిస్తావని తెలుసు, మరీ మరీ యాక్ట్ చేస్తున్నావు అంటే నవ్వుతూనే చెప్పాలిలే నీకు, ఎందుకంటే మా అందరికి మంచి ఎనర్జీ దొరికింది ఇప్పుడు. మేము కూడా మనుషులే అమ్మా. నువ్వు ఐట్ ఐస్ ఫ్రూట్స్ చేస్తున్నావా, ఏం చేస్తున్నావా, గేటు కూడా అసెంబ్లీ తాకలేవు, రకరకాల మా అధినాయకుడిని నువ్వు విమర్శించావే, అప్పుడు మాకు మనోభావాలు దెబ్బేవా? ఎంత దారుణంగా మాట్లాడావు. నువ్వు ఒక ఆడపిల్లవా? నువ్వు ఆడదానివి అంటే నువ్వు మాట్లాడచ్చు, ఎదురో మాట్లాడితే నీకు మా బాధ కలిగించేసి నీకే ఫ్యామిలీ నీకే ఫ్యామిలీ ఉంది, మీకే అబ్బాయిలు ఉన్నారు, ఇంకెవరికీ లేదు. మెగా ఫ్యామిలీని పట్టుకుని నువ్వు ఎన్నిసార్లు ఎన్ని విమర్శలు చేసావు, ఇంక ఇదే పని మీద ఉన్నావు నువ్వు. చిరంజీవి గారిని ఎన్ని మాట్లాడినావు, పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాట్లాడినావు, నాగబాబు గారిని ఎన్ని మాట్లాడినావు నువ్వు. అప్పుడు మా మనోభావాలు దెబ్బేవే. పని కట్టుకుని మెగా ఫ్యామిలీని రాజకీయంలో రావచ్చు, ఎలా మాట్లాడాలి ఎలా ఉండాలి తెలుసుకోవాలి ఫస్ట్. అవతలోడు కౌంటర్ అవ్వగానే నీకు అంత ఏడుపు వచ్చేస్తుంది. నీదే ఫ్యామిలీ, నీకే కొడుకులు, ఇంకెవరికి ఉండరు ఫ్యామిలీలు, నీ ఒక్కదానికే ఉంటారు ఫ్యామిలీలు. మాట్లాడే ముందు ఆలోచించాలి, ఆ మాటలు ఎంత బాధ కలుగుతాయో తెలుసుకోవాలి. నీకు ఆల్రెడీ బలగల షేర్ ఒకసారి బూస్ట్ ఇచ్చారు, గిలగిలా కొట్టుకున్నావు. ఇంకా నువ్వు ఇలాగే ఉంటే ఇంకేం చేయలేము మేము. ఇంక ఇలాగే ఉంటుంది కదా, ఇలా సరదా ఎంజాయ్ చేస్తుంటాం. నువ్వు దొరికినప్పుడల్లా, నువ్వు ఎలా ఇబ్బంది పడినప్పుడల్లా, నువ్వు నువ్వు ఎడుతుంటే మాకు నవ్వు వస్తుంది, ఎందుకు అర్థం కావట్లేదు. చాలా ఆనందంగా ఉన్నాం మాకు, ఏంటో మరి. మాకు కూడా అలాగే ఉంటుంది. మా అధినాయకుల్ని మమ్మల్ని మా మెగా ఫ్యామిలీ విమర్శిస్తున్నప్పుడు మాకు కూడా అలాగే ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా నీకు బాధ? పక్కలేసావా అయ్యేసావా నువ్వు అన్న మాటలు మాకు ఇంకా గుర్తున్నాయి. ఏది మర్చిపోము మేము. మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ అభిమానులు మేము, మాకు బాధ కలుగుద్ది. మా మా అధినాయకులు మా హీరోల్ని విమర్శిస్తే మాకు బాధ కలుగుద్ది. అందుకే భగవంతుడు నోరు అదుపులో పెట్టుకోమంటాడు. ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుద్దో, ఎవరికి ఎలా అవకాశం వద్దో తెలీదు. అర్థమైందా? జాగ్రత్తగా ఎప్పటికైనా మారి జాగ్రత్తగా ఉంటే ఒక ఆడదాని లక్షణం ఉంటుంది నీ దగ్గర. కనీసం ఆడదాని విషయం కూడా మర్చిపోయావు అనుకో నువ్వు, అది తీసి తీస్తాను ఆల్రెడీ నీకు అందులో తీస్తారు నేను. కొంచెం ఇప్పటికైనా మారితే మా అనుకుంటున్నాను, మారుతామని అనుకుంటున్నాను. మారకపోతే కుక్కతో వంకరలా ఉంటామంటే ఇంకేం చేయలేం. జాగ్రత్త ఏమ్మా, జాగ్రత్త.